హాయ్ అండి, welcome back to real life stories. ఈ టైంలో ఈయన ఫోన్ చేస్తున్నారేంటి, బిజీగా ఉంటారు కదా అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో కార్తిక్, ఇంట్లో ఏమైనా గొడవ అయిందా? గొడవ ఎందుకు అవుతుంది సమీరా, నిజం చెప్పు ప్లీజ్. ఇంట్లో ఏం జరుగుతున్నా నువ్వు నాకేం చెప్పవు. ఇప్పుడు నాకు అమ్మ ఫోన్ చేసింది, నువ్వు తన కోసం నాన్న దగ్గర చెడుగా మాట్లాడుతున్నావంట కదా. సమీరాకు అర్థమైంది. పొద్దున వాళ్ళ అత్తమ్మ మామయ్య గారి మీద కేకలు వేయటం గుర్తొచ్చి, మీరిప్పుడు వర్క్లో ఉన్నారు, గొడవంతా క్లియర్గా చెప్పాలన్నా టైం పడుతుంది, ఇటు నీ వర్క్ అవ్వదు, సార్తో నువ్వు మాటలు పడాలి, ఫోన్లో నీతో చెప్పాలనే ఉంది కానీ ఇక్కడ మీ అమ్మ నా కోసం ఫోన్లో వార్తలు మోస్తుంది అంటుంది. సాయంత్రం వస్తారు కదా, అప్పుడు మాట్లాడతాను. సరే నువ్వేం మాట్లాడుకు, అమ్మ ఏమన్నా అంటే నాన్నకి చెప్పు సరేనా? సరే కార్తీక్ అని ఫోన్ కట్ చేసి పక్కన పెట్టి ల్యాప్టాప్ తీసుకొని సీరియస్గా వర్క్ చేసింది. వర్క్ చేస్తుంది కానీ తనకి ఆకలి మామూలుగా వేయటం లేదు. కానీ సుమిత్ర గారి మాటలు తలుచుకొని బాధతో వర్క్లోనే మునిగింది. మధ్యాహ్నం మూడు అయ్యే వరకు వర్క్ చేసుకుని ల్యాప్టాప్ క్లోజ్ చేసి లోపల పెట్టి బెడ్ మీద వాలింది. ఒక గంట వరకు రెస్ట్ తీసుకుంది. అలారం పెట్టుకోవటంతో నాలుగు గంటలకు లేచి స్నానం చేసి కిందకు వచ్చింది. సుమిత్ర తన గదిలో నిద్రపోతుంది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని హాట్ బాక్సులు అన్నీ చూసింది. ఈవినింగ్కి సరిపడా ఉన్నాయి. ఒకవేళ తిన్నా దెప్పి పొడుస్తుందని ఇడ్లీ వేసుకుని తన మటుకు చట్నీ చేసుకుని హాల్లో కూర్చుంది. ఏంటి మా ఈ టైంలో టిఫిన్ చేస్తున్నావు, మధ్యాహ్నం భోజనం చేయలేదా? లోపలికి వస్తూనే అడిగారు నరేష్ గారు. ఆకలిగా లేదు మామయ్య, అందుకే మధ్యాహ్నం లంచ్ కిందకి రాలేదు అంది. సరే సరే తిను అని నరేష్ గారు తన రూమ్కి వెళ్ళారు. అప్పుడే నిద్ర లేచింది సుమిత్ర. లేచావా? నువ్వు చెప్పినట్టే మార్కెట్కి వెళ్ళి కొన్ని సరుకులు తెచ్చాను చూడు. సరే అండి, కాఫీ పెట్టినా? సమీరా కిందకి వచ్చింది కదా, తను పెడుతుంది సుమిత్ర. ఎందుకండి తనతో పెట్టించుకోవటం, రేపు అన్న రోజున మాటలు పట్టానికా? అది కాదు సుమిత్ర, నచ్చ చెప్పాలని చూశారు కానీ సుమిత్ర వినే పరిస్థితిలో లేదు. ఆమె మైండ్ అంతా సమీరాతో ఎప్పుడు గొడవ పెట్టుకోవాలని ఆలోచిస్తుంది. నేను పెడతానండి, నా ఓపిక ఉన్నంత వరకు అన్ని పనులు నేనే చేసుకుంటాను అని కవర్ తీసుకుని హాల్లోకి వచ్చింది. సమీరా టిఫిన్ చేయటం చూసి పొద్దున్నుంచి ఏ పని చేయకుండా రూమ్లో కూర్చుంది. ఇప్పుడు ఆకలేయటంతో కిందకొచ్చింది. సిగ్గు లేకపోతే సరే అనుకుని వంటగదికి వచ్చింది. సింక్ నిండా గిన్నెలన్నీ అలానే ఉన్నాయి. స్టవ్ నీట్గా లేకపోవడం చూసి కోపంగా బయటకు వచ్చి సమీరా ఏంటత్తమ్మా అంది హ్యాండ్ వాష్ చేసుకుంటూ. నువ్వు తినటం అయిందా? ఇప్పుడే అయిందత్తమ్మా. చున్నీతో చేయి తుడుచుకుంటూ సింక్లో గిన్నెలు కడిగి స్టవ్ క్లీన్ చేయి, ఈలోపు స్నాక్స్ వండుతాను. సరే అత్తమ్మా అని లోపలికొచ్చి గిన్నెలన్నీ తోమటం మొదలుపెట్టింది. ఈలోపు సుమిత్ర వేడివేడి బజ్జీలు చేసి చట్నీ వేసి స్టవ్ పై కాఫీ పెట్టింది. అన్నీ అయ్యేసరికి అరగంట పట్టింది. కాఫీ స్నాక్స్ అవి పట్టుకొని సుమిత్ర బయటికి వెళ్ళగానే సమీర స్టవ్ క్లీన్ చేసి రేపు శుక్రవారం అని ఇల్లంతా మాపెట్టి బయట వాకిలి కడిగి ముగ్గేసింది.
హాల్లో కూర్చొని బజ్జీకి చట్నీ తగిలించి ఇష్టంగా తింటుంది సుమిత్ర. వాకిట్లో సమీర ముగ్గు పెట్టడం చూసి మూతి తిప్పుకొని, ఏవండి? ఏంటి సుమిత్ర, మీరు ఖాళీగానే ఉంటున్నారు కదా, టైంపాస్కి ఏదైనా చిన్న బిజినెస్ పెట్టొచ్చు కదా, మన అబ్బాయి కార్తీక్ ఎలానో ఉన్నాడు కదా, పెట్టుబడి వాడు పెట్టుకుంటాడు, ఏమంటారు తింటూనే అడిగింది. ఇప్పుడు ఈ ఆలోచన నీకు ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున కార్తీక్ వేరే కాపురం పెడతాడు. అప్పుడు మనం వాడి దగ్గర చెయ్యి చాపలేము. పెత్తనమంతా కోడలదవుతుంది. అందుకే మనం ఇప్పటి నుంచి ముందు జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అని నా అభిప్రాయం. ఏమంటారు? తన భార్య మాటలకి మనసులోనే ఆలోచనలో పడ్డారు నరేష్ గారు. చాలాసేపు ఆయన మాట్లాడలేదు. ఏంటి? ఏంటండి ఏం మాట్లాడడం లేదు? రేపు పిల్లలు పుట్టాక వాడు ఖచ్చితంగా సపరేట్ అవ్వాల్సిందే కదా! కాస్త నువ్వు శాంతంగా ఉంటే మన ఇల్లు కూడా శాంతంగా ఉంటుంది. మనందరం కలిసి ఉండాలన్నా విడిపోవాలన్నా అంతా నీ చేతుల్లోనే ఉంది. సర్దుకుపోయే మనస్తత్వం కాస్త అలవాటు చేసుకో సుమిత్ర. అంతా నీ మంచికే చెప్తున్నా అని నరేష్ గారు తన రూమ్కి వెళ్ళారు. నా మాటలు ఇప్పుడు కాదు, రేపన్న రోజున మీకు అర్థమవుతాయని విసుక్కుంది. ముగ్గు పెట్టి లోపలికొచ్చింది సమీర. సమీర, ఏంటత్తమ్మా కార్తీక్ రాగానే వాడికి బజ్జీలు పెట్టు. అయినా ఆయిల్ ఫుడ్ తినరు కదా అత్తమ్మా, బజ్జీలో ఆయిల్ ఎక్కువ వేసి ఉండడం చూసి నా కొడుకు ఏం తింటాడో తెలియదు నువ్వు చెప్తున్నావా? చెప్పింది చెయ్యి సమీర, ఉచిత సలహాలు ఇవ్వకు అంది. మీకు ఉచిత సలహాలు నేనెందుకు ఇస్తానత్తమ్మా, ఆయన ఇష్టాయిష్టాలు ఏంటో తెలుసుకున్నాను కాబట్టి ఆయిల్ ఫుడ్ తినరని చెప్పా. నా కొడుకు ఏం తింటాడో తిండో నాకు బాగా తెలుసు. నిన్న కాక మొన్న వచ్చిన దానివి నీకేం తెలుసు? పొద్దున్నుంచి ఏ పని చేయకుండా మంచం మీద పడుకున్నావు. కార్తీక్ వచ్చే టైం అయిందని కిందికి వచ్చి శుభ్రం చేయటం మొదలుపెట్టావు. మరి వాడి దృష్టిలో పనంతా నువ్వే చేసినట్టు బిల్డప్ ఇవ్వాలి కదా అని నవ్వుతూ అంది. నేను కిందకి రాలేక కాదత్తమ్మా, నా ముఖం చూస్తేనే మీరు ఓర్వలేకపోతున్నారు. పైగా పెట్టింది తిను, టైంకి కిందకి రా అని నన్ను ఒక పరాయి మనిషిగా చూశారు. మీ మాటలు చాలా బాధ కలిగిస్తున్నాయి నాకు. అందుకే నేను కిందకి రాలేదు అని సమీర అనగానే సుమిత్ర కార్తీక్ రావడం చూసి తన డ్రామా మొదలుపెట్టింది. మాట్లాడుతున్నావు సమీరా? నా స్థానంలో మీ అమ్మ కనుకే ఉంటే నువ్వు ఇలానే అలకతో రూమ్లో ఉండేదానివా? నా కూతురు సునీత ఎంతో నువ్వు అంతే అనుకున్నాను, కానీ నువ్వు కోడలుగా ఉంటున్నావు కానీ కూతురుగా ఇంట్లో కలిసి ఉండటం లేదు. కిందకు వస్తున్నావు. నేనేదో చిన్న మాట అంటే చాలు క్షణం కూడా ఆలస్యం చేయకుండా రూమ్కి వెళ్ళిపోతావు. సాయంత్రం నాలుగు ఆ టైంకి కిందకు వస్తున్నావు. మరి నువ్వు ఇలా నడుచుకుంటే ఎలామా అంది. నేను రోజూ నా రూమ్లో ఉండటం లేదు కదత్తమ్మా. మీరు అంటున్నారు కదా మీ స్థానంలో అమ్మ ఉంటే కనుక ఇలానే చేస్తావా అని. అమ్మ ఎప్పుడు తిండి దగ్గర మనసు బాధపడేలా మాట్లాడదు అత్తమ్మా. ఎందుకంటే కన్నతల్లి ఎప్పుడు కూతురు కడుపు కోసమే చూస్తుంది కాబట్టి అంది. అంటే నీ ఉద్దేశం ఏంటి సమీరా? మీ అమ్మ మంచిది, నేను చెడ్డదాన్ననేనా? అలా అని నేను అనలేదత్తమ్మా. మరి నీ మాటలకి అర్థం అదే కదా. నిన్న జరిగిన గొడవ కిచెన్ రూమ్లో మీ మామయ్య గారితో డిస్కషన్ చేయటం అవసరమా? మాట్లాడలేదు సమీరా. నేను అన్న మాటలు మా ఆయనకి చెప్తున్నావు సరే, నిన్న నువ్వు నిన్న నా రూమ్‌కొచ్చి నవ్వావు కదా! ఆ కోపంతో నేను కార్తీక్ దగ్గరికెళ్ళి మీ ఆవిడ నన్ను తక్కువ చేసి చూస్తుంది అంటే నీ పరిస్థితి ఏంటి? కావాలనే మాట్లాడుతుంది సుమిత్ర. కార్తీక్ మైండ్‌ని డిస్టర్బ్ చేయాలని. చెప్పండి అత్తమ్మా, తప్పేముంది? నేనేం కావాలని నవ్వలేదు కదా! భోజనం చేయండి అత్తమ్మా అని ప్రేమగా అడిగా. అది మీ దృష్టిలో తప్పైతే నేనేం చేయలేను. అవును, నువ్వేం చేస్తావు? ఎప్పుడు చూసినా నా కొడుక్కి కోపంలో నేను అన్న మాటలు చెప్తావు కానీ నువ్వు అన్న మాటలు చెప్పవు కదా! అయినా నీకు నాకు వాదన ఎందుకు? నీకు ఇష్టం ఉంటే పని చేయి, లేదంటే ఇల్లుని ఇంట్లో వాళ్ళని చూసుకోవటం నాకేమీ పెద్ద పని కాదు. ఒక్కరిదాన్నే ఎన్ని సంవత్సరాలు అన్నీ చూసుకున్నా, ఇప్పుడు కూడా అలానే చూసుకుంటా అని కోపంగా కిచెన్ రూమ్కి వెళ్ళింది. తన అత్తగారి మాటలు మనసులోనే విరక్తి చెంది నుదుటిన పట్టిన చెమట తుడుచుకొని వెనక్కి తిరిగి ఎదురుగా గుమ్మానికి ఆనుకుని ఉన్న కార్తీక్ని చూడగానే మనసులోనే షాక్ అయింది. కార్తీక్ ఎప్పుడొచ్చావు? ఇప్పుడే వచ్చాను సమీరా, కాస్త కాఫీ పట్టుకొని రా అని తన రూమ్కి వెళ్ళాడు. వంటగదిలో నక్కి నక్కి చూస్తున్న సుమిత్ర తనకు కొడుకు కోడల్ని తిట్టకపోవడంతో చిరాకు పడింది. కాఫీ కప్ పట్టుకొని రూమ్కి వచ్చింది సమీర. మనసులో ఉన్న చిరాకు, కోపం, విసుగు అన్నీ వదిలేసి చిరునవ్వుతో కార్తీక్ ఎదురుగా నిలబడి గుడ్ ఈవినింగ్ శ్రీవారు, కాఫీ తీసుకోండి అంది. Thank you Sameera అని కప్ తీసుకొని సిప్ చేశాడు. ట్రైన్లో ఉన్న బజ్జీలు తన ఎదురుగా తిట్టి తింటారా లేదంటే బ్రెడ్ ఆమ్లెట్ వేయనా? కాఫీ సిప్ చేస్తూ బ- బజ్జీలు చూసి ఇంత జాయిల్ ఆయిల్ ఎందుకు వేయటం, మతిగాని పోయిందా నీకు? కాఫీ కప్ పక్కన పెడుతూ ఈ మాట నన్ను కాదు బజ్జీలు వేసిన మీ అమ్మగారినానండి. బ్యాగ్లో లంచ్ బాక్స్ తీస్తూ అమ్మ వేసిందా? అవును అత్తమ్మ వేసింది. బట్టలు తీస్తాను, స్నానం చేసి రండి, తినటానికి ఏమైనా తీసుకొస్తాను అని బజ్జీలు ప్లేట్ పట్టుకొని కిందకు వచ్చింది. సుమిత్ర కాయగూరలు సర్దుతుంది. సమీర సైలెంట్గా బ్రెడ్ ఆమ్లెట్ వేసి తన రూమ్కి వెళ్ళింది. నా వంటలు ఎందుకు నచ్చుతాయి నా కొడుక్కి? ఈ మహాతల్లి ఏదో మందు రాసి ఉంటుంది నా కొడుక్కి. లేదంటే నేను వండిన వంటలు ఎంత ఇష్టంగా తినేవాడు అనుకొని తనలో తానే బాధపడింది కార్తీక్ గురించి ఆలోచిస్తూ. ఫ్రెష్ అయి బయటకు వచ్చాడు కార్తీక్. కార్తీక్ తిను, తింటే చల్లారిపోతుంది. చేతిలో ఉన్న ప్లేట్ పక్కన పెట్టి అతని చేతికి బట్టలు ఇచ్చింది. ఆమె ఇచ్చిన బట్టలు పక్కన పెట్టి సమీర చేతులు పట్టుకున్నాడు. ఏమైందన్నట్టు చూసింది. ఏంటి ఇద్దరి మధ్యన రోజు రోజుకి గొడవ ఎక్కువ అవుతుంది? సూటిగా అడిగాడు. సో అర్థమైంది సమీరాకి. కార్తీక్ గొడవ అంతా విన్నాడు అని చెప్పు సమీరా. అది మీ అమ్మగారిని అడగండి. ఆవిడ అన్న మాటలు చెప్పి నా కోసం నా కొడుక్కి ఎందుకు తప్పుగా చెప్పావని నా మీద గొడవకొస్తుంది. అప్పటికే చాలా ఓర్చుకుంటున్నా. ఓర్పు లేకపోతే కష్టం. లేదంటే బంధుత్వం కాస్త శత్రువు అవుతుంది. అలా నవ్వడం నాకు ఇష్టం లేదు సమీరా అంటూ ప్రేమగా ఆమెను గుండెలకి హత్తుకున్నాడు. ఎందుకో దుఃఖం ఆపుకోలేకపోయింది సమీరా. నువ్వు ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుంచి కష్టంగా ఉంటుంది హబ్బీ, ప్లీజ్ నువ్వైనా అత్తమ్మకు చెప్పు. నేను మీ ఇద్దరిని విడదీయటం లేదు. చెప్పాలంటే నాకు అసలు ఆ ఉద్దేశమే లేదు. నిజంగా వేరే కాపురం పెట్టే ఉద్దేశం ఉంటే ఈ పాటికి మనం వేరే ఇంట్లో ఉండేవాళ్ళం కానీ నేను అలా చేయలేదు కదా! మరెందుకు అత్తమ్మకి నేనంటే ఇష్టం ఉండటం లేదు? నాలో ఏం మార్పు వచ్చింది కార్తీక్? ఏడుస్తూ అడిగింది. సమీర అలా ఏడ్చేసరికి మనసులోనే బాధపడ్డాడు కార్తీక్. ఊరుకో, ఎందుకు ఏడుస్తున్నావు? చూడు అసలు ఏడవకు. అమ్మతోనే మాట్లాడతాను. ఎందుకు అలా మాట్లాడుతుందో? నువ్వు ఏడవకు సమీరా అని ఆమెను ఓదార్చి కన్నీరనేది రానివ్వకు. నేను మాట్లాడతాను కదా, ప్లీజ్ సమీరా అని ఆమె చెంపలపై కన్నీరు తుడిచాడు. తనని తాను కంట్రోల్ చేసుకుని బెడ్ మీద కూర్చుంది. వాటర్ బాటిల్ తీసుకుని ఆమెకి వాటర్ పట్టించి బ్రెడ్ ఆమ్లెట్ తీసుకొని ఆమెకి తినిపించాడు. నువ్వు తిను కార్తీక్ అంది. పొద్దున టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం లంచ్ చేయలేదు, ఇప్పుడైనా తిను సమీరా, లేదంటే నీ హెల్త్ ఏం కావాలి అన్నాడు. అతని మాటలకి ఆశ్చర్యంగా చూసింది. నాకెలా తెలుసు అని చూస్తున్నావా? నాకు నాన్న చెప్పారు సమీరా, అమ్మ తిడుతున్న ప్రతిసారి నువ్వేం తినటం లేదు అని. ఏంటి మామయ్య గారు చెప్పారా? నమ్మలేక అడిగింది. అవును, అమ్మ మీద కోపం తిండి మీద ఎందుకు చూపించడం చెప్పు. అలాంటిది ఏం లేదండి, లేవగానే నేను ఇడ్లీ తిన్నాను అని అతని భుజంపై వాలింది. ఇంకా ఉంది. Keep watching.